హాయ్ అండి. విశాలమైన ఈ గుడి ప్రాంగణంలో ఎన్నో శివలింగాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయండి. మీరు కూడా శివలింగం ప్రతిష్ఠించాలని అనుకుంటే తాళ్లాయపాలెంలో ఉన్న శ్రీ కోటిలింగ మహాశైవ క్షేత్రానికి వెళ్లాల్సిందే. అక్కడ మన స్తోమతను బట్టి శివలింగ ప్రతిష్టాపన చేసుకోవచ్చండి. తెలుసో తెలియకో ఈ జన్మలోనో గత జన్మలోనో చేసిన పాపాలు ప్రక్షాళన చేసుకోవడానికి మంచి మనసుతో మంచి బుద్ధితో ఈ శివలింగ ప్రతిష్ఠ చేస్తే కొంతవరకైనా పాప ప్రక్షాళన జరుగుతుంది. గర్భగుడిలో అభిషేకం చేయించి పూజ చేయించి శివలింగానికి ప్రాణప్రతిష్ఠ చేసి ఆ శివలింగాన్ని మన చేత ప్రతిష్ఠింపజేస్తారు. మేము మా తమ్ముడు దంపతులు కూడా ఇలాగే శివలింగ ప్రతిష్ఠ చేసుకున్నాము. మాకు ఈ భాగ్యం కలిగించిన ఆ శివయ్యకు శతకోటి నమస్కారాలు తెలియచేసుకున్నాము. ఆలయం చుట్టూ పెద్ద ఆవరణ ఉంది. ఆ ఆవరణలో ఈ కోటిలింగాల ప్రతిష్ఠ జరుగుతుంది. పెద్ద శివలింగం అయితే ఆలయంలోనే ప్రతిష్ఠింపజేస్తారు. మేము ప్రతిష్ఠించిన శివలింగం అష్టోత్తర బాణలింగం. అంటే ఒక లింగములోనే 108 లింగాలు ఉన్నాయి.
ముహూర్తోసయత సమర్థకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాः అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు.
ఆ ఆలయంలో ఉన్న పూజారి గారు కూడా వేద మంత్రోచ్చారణతో చాలా చక్కగా మాతో ప్రతిష్టాపన చేయించారు. ఈ బాణలింగము 108 శివలింగాలతో కూడి ఉంది కాబట్టి మేము ప్రతిష్ఠించిన ఒక్క లింగము 108 శివలింగాలకు సమానమైంది. అంటే మేము 108 శివలింగాలు ప్రతిష్ఠింపచేసిన ఫలితం పొందాము. ఈ భాగ్యం మాకు కలగజేసినందుకు నిజంగా మేము చాలా అదృష్టవంతులమనే చెప్పుకోవాలి. ఇంకా ఆలయ ప్రాంగణంలో పూజ చేపించి మా చేత కొబ్బరికాయ కొట్టి స్వామివారికి నైవేద్యం చూపించారు. స్వామివారి ప్రతిష్ఠ చేసేటప్పుడు భక్తిహీనము కానీ క్రియాహీనము కానీ ఇంకేదైనా మంత్రహీనము కానీ జరిగినా క్షమించమని తప్పు ఒప్పుకుంటూ స్వామివారి చెంత నీటిని వదిలిపెట్టి అక్కడితో శివలింగ ప్రతిష్టాపన పూర్తి చేసుకున్నాము. మీకెవరికైనా శివలింగ ప్రతిష్టాపన చేయాలనుకుంటే ఈ పైన ఉన్న నెంబర్లకి ఫోన్ చేసి వివరాలను కనుక్కోవచ్చు. ఓం నమః శివాయ.